లంకేశ్వర దశకంఠ raavana.
హర హర మహాదేవ,
శంభో శంకర,
హర హర మహాదేవ.
శంభో శంకర.
కృతు విధి విధి వికృతుండరా తాటారు విడువాడు జయుండరా.
పృథ్వీ పృథ్వీ కృతుండరా తాతారు విడువడు చేయుండరా.
కృతు విధి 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 వికృతుండరా మాట్లాడు విడువాడు జయుండరా.
పృథ్వీ పృథ్వీ కృతుండరా తాతారు విడువడు చేయుండరా.
రవి రాటు కంఠనుండరానే రాక్షస రాజును నే వినరా.
రవి రాటగంగనుండరా raavana బ్రహ్మరాజునురా.
రవి రాటు కంఠనుండరానే raavana బ్రహ్మ రాజునురా.
రవి రాటగంగనుండరా raavana బ్రహ్మరాజునురా.
కృతు విధి విధి వికృతుండరానే మాట్లాడు విడువాడు జయుండరా.
పృథ్వీ పృథ్వీ కృతుండరా మాతారు విడువడు చేయుండరా.
విశ్రవసుడు మా జనకుడు రాయా కైకసియు మా తల్లియురా.
విశ్రవసుడు మా జనకుడురా, విశ్వసుడు మా తల్లియురా.
శంభుని విక్రమ్ గెలిచిన వాడు కుంభకర్ణుడు చిన్న తమ్ముడు.
శంభుని విక్రముడు కుంభకర్ణుడు తమ్ముడురా.
ఆ కుంభకర్ణుడు తమ్ముడురా.
కుంభకర్ణుడు తమ్ముడురా.
మయాసూరుని వరాల పుట్టిన మందోదరి నా భార్యయురా.
మయాసురుని వరాల పుట్టిన మండోదరి నా భార్యయురా.
మంత్రతంత్రముల విద్యలు నేర్చిన మాయాసురుడు మామయురా.
మంత్రతంత్రముల విద్యలు నేర్చిన మాయాసురుడు మామయురా.
మాయాసురుడు నా మామయురా.
ఆ మయాసురుడు నా మామయురా.
అక్షర దండును హతమనరించిన అక్షయుడు నా
అక్షరనందను హతమనరించిన అక్షయుడు నా చిన్న కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
శృంగారంపున వనమున తిరిగటి సుగంధినాథకు చెల్లెలురా.
శృంగారమున వనమున తిరిగటి సుగంధియు నా చెల్లెలురా.
సుగంధినాథకు చెల్లెలురా సులోచన నా కోడలురా.
సుగంధినాథ చెల్లెలురా సులోచన నా కోడలురా.
మృదు విధి విధి వికృతుండరా మాటలు విడుదల చేయుండరా.
పృథ్వీ పృథ్వీ కృతుండరా మాతారు విడుదల చేయుండరా.
రవి రాటు కంఠనుండరా రాక్షస బ్రహ్మరాజునురా.
రవి రాటగంగనుండరా raavana బ్రహ్మరాజునురా.
ముప్పై మూడు కోట్ల దేవతల ముందుగానే తెరబట్టిరా.
ముప్పై మూడు కోట్ల దేవతల ముందుగానే తెరబట్టిదిరా.
అరవై ఆరు కోట్ల రాక్షసుల అరచేతిలో ఆడించితిరా,
అరవై ఆరు కోట్ల రాక్షసుల అరచేతుల నాడించితిరా,
అరచేతుల నాడించితిరా.
అరచేతుల నాడించితిరా.
పృథువి విధి విట్టుతుండరా, మాటలు విడువలు చేయుండరా, మాటలు విడువలు చేయుండరా. నవగ్రహాలను మెట్లకు బదులు నడిచేటందుకు ముంచితిరా.
నవగ్రహాలు మెట్లకు బదులు నడిచేటందుకు మంచిదిరా.
వాయుదేవుడి లాకిలూడ్చగా వర్ణుడు కల్లాపి జల్లునురా.
వాయుదేవుడు ఆకిలుండగా వరుణుడు కల్లాపు చల్లునురా.
వాయుదేవుడి లాకిలూడ్చగా వర్ణుడు కల్లాపు జల్లునురా.
వాయుదేవుడు ఆకిలుండగా వరుణుడు కల్లాపు చల్లునురా.
గడియ ఘడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు,
గడియ గడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు,
పంచాంగము చెప్పును నాకు.
పంచాంగము చెప్పును నాకు.
పృథువి విధి విట్టుతుండరా, మాటలు విడువలు చేయుండరా. రవి రాక్షస ఘనుండరా, raavana బ్రహ్మరాజునురా,
రవి రాక్షస రావణ బ్రహ్మరాజునురా,
raavana బ్రహ్మరాజునురా.
రావణ బ్రహ్మరాజునురా.
అయ్యా అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితిని, తల్లి పేరుని, తండ్రి పేరుని సవిస్తానం విన్నవించుము స్వామి.
ఏ ప్రహస్త, ప్రహస్త లంకాదేశుండ చండతర దండతర బాహుబండిత పండితుండా రావణాసురుండా. ఏ ప్రహస్త, నా తండ్రి విశ్రవసు బ్రహ్మ,
అయ్యా, మీ యొక్క తండ్రి విశ్వావసు బ్రహ్మ,
తల్లి పేరు కైకసి,
తల్లి కైకేసి,
నా సోదరులు విభీషణాది కుంభకర్ణులు,
విభీషణ కుంభకర్ణుని యొక్క తమ్ముడు,
నా సోదరి పేరు సుగంధి,
సుగంధిని యొక్క చెల్లెలు
నా భార్య పేరు మండోదరి, నా బావ పేరు విద్యుజ్జూహుడు,
మండోదరి, నీ యొక్క బావ విద్యుత్ తుమ్ముడు,
నా యొక్క మేనల్లుడు సుగంధి తనయుడు జంబుకాసురుండు.
సుగంధి కొడుకు చంపకాశూరుడు,
పాతాళ లోకాన్ని పరిపాలించేటువంటి నాగరాజు నాకు బావవుతాడు.
నీ యొక్క నాగరాజు బావ.
అష్టదిక్పాలకులను నా అదుపులో పెట్టుకున్న వాణ్ణి, ముప్పై మూడు కోట్ల దేవతల చేత పాదాభివందనం చేయించుకున్నటువంటి వీరాధి వీరుండను, శూరాది శూరుండను, లంకాధీశుండను, రావణాసురుండను.
అయ్యా, నేను నేను అన్నోళ్ళైతే ఎవ్వరు బాగా బతుకుతలేరు.
ఏ సేవక, రావణ బ్రహ్మతోటే పరిహాసంబులా?
అమ్మసోడు నేను అట్లా అంటానే
అరివీర భయంకరుడను, సురయక్ష గరుడ కిన్నెర కింపురుష నరరాక్షసాది జాతులందరినీ కూడా చెరబట్టినటువంటి వాడను, అందరి చేత పాదాభివందనాలు చేయించుకున్నటువంటి శూరుండను, రావణ రాజుండను, నాతోటే ప్రేలాపనులా?
అయ్యా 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 అమ్మసోడు నేను అంటలేనే బాంచను, అది మా ఇంటికాడి ముచ్చట. అయ్యా ఇప్పుడు ఎచ్చడికి పోతున్నావు స్వామి?
ప్రహస్త, నా సోదరి ముక్కు చెవులు కోసినందుకు గాను తన కోరిక మేరకు నేను ఆ రాముని సతి అయినటువంటి సీతను చెరపట్టినాను.
అయ్యా
అశోకవనంలో రాక్షస స్త్రీల మధ్య ఆమెను నేను బంధించినాను.
అయ్యా
నన్ను వలసమన్నాను, నా వశం కమ్మన్నాను. ఇప్పటికీ పది మాసంబులైనది. మరి ఆ సీత మనసు మార్చుకున్నదా? ఆ నరాధముడైనటువంటి రాముణ్ణే తలుచుతున్నదా? ఒకసారి నేను పలకరించి వచ్చేదాన్ని.
అయ్యా సీత రాముణ్ణి తలుచుతున్నాదా? నా మీద జ్ఞానం ఉన్నదా? పరీక్ష చేసేదానని పోవుచున్నావా?
అవును.
ఏమో దయ్యా బాంచను.
ఆ.